హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారండి, అన్న మీ రసంగికి వచ్చిన పిల్లలు ఉంటే పెట్టండి అన్న అని. వాళ్ళ కోరిక మేరకు ఇవి మన రసంగి వచ్చిన పిల్లలండి. టూ టాప్ క్వాలిటీలు అండి. పెరుక్రాస్ పది పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. నిన్న ఒక నాలుగు పెట్టలు పెట్టడం జరిగింది. అస్సలు అలా అలాంటి ఇలాంటి రెస్పాన్స్ రాదండి, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. కనీసం నంబర్లు కానీ మీరు ఒక ఫోన్ కాల్స్ వచ్చి ఉంటాయి వాటి కోసం. క్వాలిటీ కూడా ఇరిగేషన్ అండి. పెట్టలు వచ్చేసి ఆల్రెడీ పెట్టిన పది నిమిషాలకు సోల్డ్ అవుట్ అండి. పెట్టలు వచ్చేసి చూడండి అండి, మీకోసం మన రసింగికి వచ్చిన ఒక పది పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. లడ్లు రౌండ్ బాడీ వేసుకుని లడ్లు ఉన్నట్టు ఉంటాయండి. టూ టాప్గా ఉంటాయి. మోకాలు కానీ వాటాలు కానీ చూడండి, సూపర్గా ఉంటాయండి. పది పిల్లల బ్యాచ్. ఈ పది పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు కూడా ఒక క్లారిటీ అనేది అర్థమవుతుందండి. ఈ పది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో ఈ పది పిల్లలు ప్లస్ ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పదకొండు పిల్లలు ఇస్తాను. చూడండి అండి, టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. కలర్స్ కూడా ఎక్కువగా రసంగులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి. సూపరు సూపరు లడ్లండి. లడ్లు ఉన్నటువంటి పిల్లలు వచ్చేసి మంచి హెల్దీగాను మంచి బాడీలతో ఉంటాయి పిల్లలు, సూపర్గా ఉంటాయి. ఆల్రెడీ మన రసంగి గురించి మీకు చెప్పనవసరం లేదు. ఆల్రెడీ మన వీడియో చూసే వాళ్ళందరికీ మన రసంగి మన టాప్ బీటర్ అందరికీ తెలుసు, మన బ్రాండ్ అది అందరికీ తెలుసు. మన కొత్తగా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. టూ టాప్గా ఉంటాయండి. ఈ పిల్లల ధరలు వచ్చేసి వీటి వయసులు వచ్చేసి డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల మధ్యలో ఉంటాయండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలు పడతాయండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ వరకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అసలు ముఖాలు కానీ వాటాలు కానీ పిల్లల మటుకి సూపర్ ఉంటాయండి. లడ్లు ఉన్నట్టు ఉంటాయి. సరదాగా ఇంటి ముందు పెంచుకునే వాళ్ళకి సరదాగాను సూపర్గా ఉంటాయి. మంచి కలర్స్ కలర్స్ కూడా రసంగులు ఎక్కువ ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి. టూ టాప్ క్వాలిటీ అండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ పది పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో లైక్ చేయండి బ్రో. Thank you.